హాయ్, హలో, నమస్తే, welcome to ydtv. నేను మీ సంగీత. మనం ఎక్కడున్నాం తెలుసా? మన lakaram tank band లో, మన ఖమ్మంలో ఫుడ్ కోర్ట్ లో అయితే ఉన్నాను. అండ్ ఫుడ్ కోర్ట్ ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను మీకోసం స్పెషల్ వీడియో అన్నమాట. సరే చూసేద్దాం, వచ్చేయండి. ఎస్, ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? 7th taste food court మన లకారంలో ఉన్నాము. అండ్ ఇక్కడ స్పెషల్ స్పెషల్ ఏంటి తెలుసా? నేను ఇలా వచ్చేగానే ఇలా మ్యాగ్నెటిక్ లా నన్ను ఆకర్షించింది ఎగ్ కుల్ఫీ. చూడండి, ఇది మేకింగ్ ప్రాసెస్ భలే ఉంది కదా, చాలా స్పెషల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎస్, ఇప్పుడు దీని మేకింగ్ చూద్దాము. చక్కగా చూడండి, same as it is kulfi ice cream లానే ఉంది. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో మరి. ఎవరు లేరు కదా. దీని ప్రైస్ ఎంత?
30.
30 అంట. ఎస్, ఒక ఎగ్ కుల్ఫీ వచ్చేసి 30 రూపీస్ అంట. రీజనబుల్ ప్రైజే కదా, వేసేద్దాం.
ఏం ఛానల్ అండి?
ydtv. Yes, మనం ఇప్పుడు 7th taste food court దగ్గర ఉన్నానని చెప్పాను కదా. వీళ్ళ దగ్గర నా మెనూ ఒకసారి చూసేద్దాం చూడండి. Veg Manchurian, pav bhaji, and pav బాజీలో చాలా వెరైటీస్ ఉన్నాయి. And corn samosa, French rice, cheese pav bhaji, paneer pav bhaji, regular pav bhaji, ఇలా చాలా అంటే so many items, cool drinks, ice creams కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి వీళ్ళతో మాట్లాడేద్దాం, వచ్చేయండి. ఎస్,
మంచూరియా క్యాప్చర్ వేసుకుంటారండి.
యా, ఇక్కడ ఇది చెప్పండి, మీ ఫుడ్ కోర్ట్ లో స్పెషల్ ఐటమ్ ఏంటి?
స్పెషల్ ఐటమ్ అంటే మా దగ్గర వచ్చేసి మంచూరియా అండి, and corn samosa and pav bhaji.
Okay
French fries అనేది అన్ని చోట్ల ఉంది, మా దగ్గర ఉంటుంది. స్పెషల్ మాత్రం మూడు.
okay,
veg Manchuria స్పెషల్గా మా చెఫ్ వచ్చేసి తన 8 ఇయర్స్ నుంచి ఇక్కడ లకారంలో ఫస్ట్ ఫస్ట్ మంచూరియా స్టార్ట్ అయింది. ఇక్కడ అంటే లకారంలో స్టార్ట్ చేసిందే మేము.
oh
తర్వాతనే మా నుంచి తర్వాతనే ఫుడ్ కోర్ట్ స్టార్ట్ అయింది.
okay,
okay, corn samosa కూడా నాకు తెలిసి ఖమ్మంలో లకారం వచ్చిన వాళ్ళు కార్న్ సమోసా మా దగ్గర తిన్న వాళ్ళు అయితే లేరు నాకు తెలిసి.
oh
కార్న్ సమోసా అంటే లకారంలో మా ఫస్ట్ షాప్ ఫస్ట్ అంటే అందరికి ఇంతకుముందు లోన్ ఉండేది, దాన్ని ఇక్కడ షిఫ్ట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ 2018 నుంచి ఇప్పటి వరకు మా దగ్గర తిన్న వాళ్ళు అయితే ఎవరు లేరు.
okay, oh
లకారం వచ్చారంటే కార్న్ సమోసా మంచూరియా అంటే మా దగ్గరే.
చూసారా, మనం ఫుడ్ కోర్ట్ అయితే మంచిగా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, మంచి శకునం అనమాట. చూసారా, the perfect perfect shop కి అయితే వచ్చేసాం ఫస్ట్ ఫస్ట్. అండ్ ఒక్కసారి ఓవర్ లుక్ కూడా చూసేద్దాము. వీళ్ళ దగ్గర మంచూరియా స్పెషల్ అంట. మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి అలా వెళ్ళి రిటర్న్ లో ఇది టేస్ట్ చేసేసి వెళ్ళిపోదాం మనం. అండ్ ఎగ్ కుల్ఫీ కూడా ఉంది, ఇవన్నీ టేస్ట్ చేయాలి. సో వెళ్దాం రండి. గుమగుమలు అయితే అదిరిపోతున్నాయి. నేను ముందుకి వెళ్దామన్నా నన్ను వెళ్ళనివ్వకుండా ఈ మంచూరియా స్మెల్ అయితే వెనక్కి లాగేసింది. ప్లేట్ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, వావ్ అంటే వావ్ అన్నమాట. ఇంకా దీని సంగతి అయితే చూసేసి నేను ముందుకు వెళ్ళిపోతాను. అండ్ వీళ్ళ స్పెషల్ రెసిపీ అంటే టేస్ట్ కూడా అదిరిపోయిందండి. నేనైతే టేస్ట్ కూడా చేశాను ఒకటి. అండ్ ఇప్పుడు ఇదంతా కంప్లీట్ చేసేస్తాను. వేడిగా ఉంది, ప్రేమ ఎక్కువ వేడిగా పెట్టారు.
జింగ్ జింగ్ అమేజింగ్. ఫ్రెంచ్ ఫ్రైస్ అది తింటే నేను ఒక్క రోజుకి లావైపోతానేమో, అన్ని ఐటమ్స్ పెట్టారు చూసాడా. ఫ్రెంచ్ ఫ్రైస్ ఫేవరెట్ లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అది కంప్లీట్ అవ్వకముందే చేసేస్తున్నాను. సీరియస్లీ టేస్ట్ లో అయితే కాంప్రమైజ్ అవ్వట్లేదండి, అదిరిపోయే టేస్ట్. వావ్, భలే టేస్టీ ఫుడ్ అయితే ఇచ్చేసారు. ముందుగా చూద్దాం ఇంకా ఏమున్నాయో. చలో వచ్చేయండి. ఫుడ్ కోర్ట్ లో అనదర్ ప్లేస్ కి అయితే వచ్చేసాం. ఒక్కసారి లుక్ వేసుకోండి. ఇది వచ్చేసి రియాజ్ ఫుడ్ కోర్ట్ అంట. అండ్ ఇక్కడ పానీపూరి, కట్లెట్, సమోసా, ఇంకేంటి పాపిడి చాట్ అంట, దహీ పాపిడి అంట, పావ్ బాజీ అంట, బేల్పూరి అంట, దహీపూరి, ఇలా నేను చదవడానికి కూడా చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ బా చెప్తుంటే నోరూరుతుంది కానీ ఇన్ని ఐటమ్స్ అంటే కష్టం. ఓకే, ఇక్కడ చూసేయండి ఒకసారి. నేను ఫుడ్ కోర్ట్ అని చెప్పాను కదా, ఫుడ్ కోర్ట్ లోనే చాలా స్పెషల్ ప్లేస్ కి అయితే తీసుకొచ్చాను, కానీ ఫుడ్ ఐటమ్ అయితే కాదు. ఒకసారి చూసేయండి, ఫిష్ స్పా అండి, పెడిక్యూర్ అంట, పెడిక్యూర్ చేస్తారంట ఫిషెస్ తో. బుజ్జి బుజ్జి ఫిషెస్ చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాయో వాటర్ లో. వావ్, అసలు ఆసమ్ కదా. మన ఖమ్మంలో ఈ ప్లేస్ ఉందంటే నాకు భలే సంతోషంగా ఉంది. ఎస్, మన ఫిష్ స్పా గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం కనుక్కుందామా? చలో సార్ చెప్పండి.
ఈ ఫిషెస్ మనకి ఇక్కడ దొరకవండి. ఇది యాక్చువల్లీ మనం ముంబై నుంచి ఇంపోర్ట్ చేయించుకున్నాము.
ఓకే
ముంబైలో మనకి ఆర్డర్ ఇస్తే ఆన్ ఆర్డర్ వాళ్ళు పంపిస్తారనమాట మనకి. ఇవి యాక్చువల్గా 10 to 15 minutes time పెడతామండి మనం దీనికి.
Okay,
10 to 15 minutes per one అయితే 70 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం ప్రజెంట్గా. తర్వాత 3 మెంబర్స్ కూర్చున్న బల్క్లో వచ్చినా కూడా 50-50 ఛార్జ్ చేస్తున్నాం. దీని స్పెషాలిటీ ఏంటంటే పెడిక్యూర్ అండి. ఇది ఒక టైప్ ఆఫ్ మసాజ్. ఈ మసాజ్ వల్ల ఏమవుతుందంటే యాక్చువల్లీ పెద్దవాళ్ళు చేయించుకుంటారు దీన్ని. ఇది కాళ్ళకున్న గోర్లకున్న మట్టి కానీ వేస్టేజ్ కానీ తినడం లాంటిది స్టార్ట్ చేస్తుంది. అదే దానివల్ల చేయించుకోవడం జరుగుతుందండి.
అంటే ఇప్పుడు దీనివల్ల ఏం ప్రాబ్లమ్స్ అంటే లైక్ మట్టి ఫింగర్స్ కి అట్లా ఏం ప్రాబ్లం ఉండదు కదా?
అంటే ప్రతి దాంతో ఉంటాయండి, అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి. కొంతమందికి పట్టొచ్చు, కొంతమందికి పడిపోవచ్చు. ప్రతి ఇది ఒక్కటే అని కాదు, ప్రతి దాంతో అడ్వాంటేజెస్ అని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. అది కొంత ఏమంటారు దానికి, అలవాటు ఉన్న వాళ్ళు చేయించుకోవచ్చు, లేదన్నారు.
ఓకే ఓకే, చూసారా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మనకి ఫిషెస్ తో మసాజ్ స్పెషల్ ఎక్స్పీరియన్స్ కదా ఇదైతే. ఒక్కసారి మన లకారంకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చేసేయండి, ఒక లుక్ వేసేయండి. అండ్ ముందుకెళ్దాం, ఇంకా ఏమున్నాయో చూద్దామా? చలో.
ఎస్, ఒకసారి చూసేయండి. ఇలా ఫుడ్ కోర్ట్లో ఒక్కొక్క ప్లేస్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళాలంటే చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఒక్కసారి ఓవర్లుక్ అలా చూసేయండి. చూసినంత దూరం ఫుడ్ కోర్ట్స్ అయితే కనిపిస్తూనే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఫుడ్ కోర్ట్లో స్పెషల్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. కిడ్స్ కోసం అదరగొట్టేశారు కదా. వీళ్ళ దగ్గర చూడండి ఎన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయో. ఇచ్చేస్తారేమో, తీసుకుని వెళ్ళిపోదాం. బుజ్జి బుజ్జి వెహికల్స్ అయితే చక్కగా క్యూట్గా ఉన్నాయి కదా. అండ్ సో ఇలాంటి ఇంకా మంచి మంచి ప్లేసెస్కి అయితే మనం ఖచ్చితంగా వెళ్దాం. సో ఇలాంటి మరిన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి ydtv. నేను మీ సంగీత. బాయ్. ఇది పగిలితే నాకు ఉండేది.